గట్టిగా. ఓ, ఆగుడు, ఆగుడు. మీరు మామూలుగా గట్టిగా. ఇప్పుడు నా చేతిలో ఎన్ని దారాలు ఉన్నాయి? చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ రెండు దారాలతో నేను ఉరివేసుకోబోతున్నాను. మరి అది ఎలాగో ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. వద్దా? ఒక్కడన్నా వద్దంటలేరు కదరా నాయన. అందరూ చచ్చిపోయిన తర్వాత చూసి అయ్యో పాపం మంచోడు ఉండే అన్నారు, కానీ ఒక్కరు కూడా సావంగా చూడలే. ఇప్పుడు సావంగా డైరెక్ట్గా చూడాలని అందరూ కళ్ళప్పగించుకొని చూస్తూ ఉన్నారు. అంతేనా? ఇది చాలా దుర్మార్గం. ఆగురా నాయనా.
గాయత్రి మిస్ కాకుండా చూడమ్మా.
మిస్ అమ్మాయి, మిస్ అయిందా? ఆలోచించాలి.
ఇంకో నిమిషంలో నేను వచ్చేస్తా.
ఏంద్రా ఇది? పడుతుందా, పడతలేదురా? అమ్మో, అమ్మా. అయ్యా. ఒరే, రే, మీరే ఎత్తున్నారు రే. ఒక్కరన్నా నీ లాస్ట్ కోరిక ఏంటిదని అడుగుతలేరు మిత్రులారా. ఏ లేదు, నా లాస్ట్ కోరిక, నా మునుమనుమని పెళ్లి చూసి చచ్చిపోవాలని కోరుకుంటున్నాను. నా మునుమనుమని పెళ్లి చూసి చచ్చిపోవాలని కోరుకుంటున్నా. ఒకే ఒక కోరిక నాకు.
మా ఇంటిలో బైరి నరేష్ అని ఉన్నాడు, నీకేం కాకుండా చూసుకుంటాడు.
పట్టుకో బిడ్డ అటు. పట్టుకో బిడ్డ ఇటు. ఒకరా చివర పట్టుకోండి. ఇంకోసేపు నేనే పట్టుకుంటా బిడ్డ. ఇంకా అటు జరుగు బిడ్డ, నేనే పట్టుకుంటా మైకు. నువ్వు వదిలేయి బిడ్డ చెయ్యి. తమ్ముడు ఇటు రారా, ధైర్యానికి కొంచెం ఇక్కడ నించోరా బిడ్డ. ఎందుకంటే రేపు పొద్దుగాల మ్యాజిక్ షో అయిపోయినాక ఫోటో తీస్తే పేపర్లు వేసేది ఇదే. మరి నువ్వు నాకు సహాయకంగా వచ్చింది కాబట్టి ఇటు రారా బిడ్డ. అటు కోసం పట్టుకో తల్లి, ఇటు కోసం పట్టుకో, మైక్ అటు ఇటు జరుపు బిడ్డ. ఆగురా, అరే నీకు తొందర ఉన్నదేమిరా బిడ్డ, చంపేద్దామని తొందరపడుతున్నా. మరి మిత్రులారా, నేను చచ్చిపోయినాక నన్ను బొంద పెట్టకుర్రి, కాలు పెట్టకుర్రి అని నేను అనగానే ఒకడు మరి కోసుకొని తినమంటావా అని అనాలి.
కోసుకొని తినాలా సార్?
వీడు తిన్నా తింటాడు, వీడు అన్ని తింటాడు, వాడు చూస్తేనే ఏర్పడుతుంది. అట్లా కామెంట్ అనాలి, వెంటనే క్షమించి ఏమనొద్దని చెప్పాలి. కుదరనైనా నువ్వు. మరి నన్ను బొంద పెట్టద్దు, పురుగులు తింటాయి. కాలబెట్టద్దు, కట్టెలు కాలిపోయి కాలుష్యమవుతుంది. మరి ఆ మాదిరిగా కోసుకొని తినద్దు. మన ఈ మధ్య నా అన్వేషణలో అన్వేష్ ఒక మాట చెప్పాడు. మరి రతన్ టాటా గొప్పతనాన్ని వివరిస్తూ ఆయన జాతికి సంబంధించి పార్సీలకు సంబంధించిన వ్యక్తులు పురాతన కాలంలో చనిపోతే ఎత్తైన గుట్ట మీద ఒక ప్రత్యేక ప్రదేశం పెట్టి మనిషి శవాలను పడేస్తే దాన్ని గద్దలు పీక్కు తిని చచ్చిపోయినాక కూడా ఈ బాడీ గద్దలకు ఉపయోగపడాలని చెప్పారు. అలాగే ఈ మధ్య చూసాము ఒక యూట్యూబ్లో, అది మరి నిజమో అబద్ధమో తెలియదు కానీ రామాలయానికి సంబంధించిన అయోధ్య రామాలయ పూజారి ఒక ఆయన చనిపోతే రాళ్ళు కట్టి గంగా నదిలో ఆయన్ని శివాన్ని ఇలా దొర్లించారు. అంటే ఆ చేపలు రకరకాల జీవులు తింటాయనే సంస్కృతి ఆచారం అక్కడ ఉంది మిత్రులారా. కాబట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచార వ్యవహారాలు ఉంటాయి. దయచేసి నేను చచ్చిపోయిన తర్వాత మా ఇంట్లో మా ఆడవాళ్ళని కానీ విధవరాలను చేసి బొట్లు తీసేసి గాజులు తీసేసి అలాంటి విధవరాలు చేసే ప్రోగ్రాం చేయొద్దు. అలాగే నేను చచ్చిపోయాక ఆడ ఇడ్లీలు ఓడాలు ఓడాలు పెట్టి మొక్కద్దు. ఒకవేళ నేను తాగే అలవాటు ఉందని ఈ మధ్య చూస్తున్నా, ఎవరు చచ్చిపోయినా ఆ బొంద మీద ఇడ్లీలు పెట్టి ఆడ మొక్కుతూ ఉంటారు. వాళ్ళు తాగి తాగి చచ్చిర్రా అంటే సిగరెట్ పెట్టి బొంద కంటిస్తూ ఉంటారు. ఆడవాడు ఇద్దాగి చచ్చిపోయినా ఆడ మందువానికి వేసి మొక్కుతూ ఉంటారు. నిజానికి చచ్చిపోయిన తెల్లారి నుంచి నెల రోజుల దాకా తాగిస్తూ తాగిస్తూ బతికున్న వాళ్ళని కూడా చచ్చిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చచ్చిపోయినాక ఆత్మలు కావు, పునర్జన్మలు కావు, కాకులకు పిండాలు పెడితే తిని కావు కావు అని సంతోషిస్తాయనేది కూడా ఒక నమ్మకమే, అది నిజం కాదు. ఈ మధ్య వేణు అనే ఆయన జబర్దస్త్ కమీడియను, సిరిసిల్లకు చెందిన ఒక బిడ్డ మరి చక్కటి బలగం సినిమా తీస్తే అనేక మంది ఆ సినిమాను సక్సెస్ చేశారు, ఏడ్చారు. అది బాగా ఉన్నప్పటికీ అందులో కొంత మూఢనమ్మకం ఉందనే విషయాన్ని కూడా మీరందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ, చచ్చిపోయినాక ఆత్మ లేదు, పునర్జన్మ లేదు, స్వర్గం లేదు, నరకం లేదు. నేను ఒక ఎంఎన్ఎస్ సభ్యుని, నాయకుని కాబట్టి నేను చనిపోయిన తర్వాత నా శరీరాన్ని మా దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజీకి డాక్టర్లకు ప్రయోగాలకు ఇచ్చేయాలని, అవయవాలు పనికొచ్చినట్టున్నట్లయితే వాటిని ఇతరులకు అమర్చి వాళ్లకు అవయవదానం ద్వారా ఇతరులకు కాపాడడానికి నా శరీరం ఉపయోగపడాలని నా వీలునామాలో రాసుకున్నాను. కాబట్టి ఆ రకంగా చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి చివరిగా ఏమన్నా ఉత్తంత నా నోటేనా పోసేదైనా ఉన్నదా? లేదురా నాయన, తులసి తీర్థమో లేకపోతే ఏదో అంటారు కదా లాస్ట్కు, ఏదో ఇరా వాటర్ తీసుకో తొందరగా తొందరగా. ఓకే పోయిరా నాయన, నీ చేతితో ఆఖరి నీళ్ళుగా. ఎవరు నీళ్ళు పోయిరా అంటే ఈడు గుత్తన్నే పోతా ఉన్నాడు. ఏమి దరిద్రం రా నాయన, మన దేశంలో అన్ని నదులు జీవనదులు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడా లేనన్ని నదులు, అలాగే మంచి పాడి పంటలను ఇచ్చేటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇలా విశాలమైన భూమి ఉన్న ఈ దేశంలో నీళ్ళ బాటిల్ కొనుక్కొని తాగేటువంటి దరిద్రం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా నీళ్లు ప్రభుత్వమే ఉచితంగా అన్ని ప్రభుత్వ ప్రదేశాల్లో ఇచ్చేలాగా, ప్రతి ఇంటికి ఇచ్చేలాగా మిషన్ భగీరథతో కేసీఆర్ గారు మంచి పని చేశారు. దాన్ని ఇంకా బలోపేతం చేసి ప్రభుత్వ హాస్పిటల్ వద్ద, స్కూళ్ళ వద్ద, కాలేజీల వద్ద, బస్టాండ్, రైల్వే స్టేషన్ల వద్ద, ఎంఆర్ఓ, కలెక్టర్ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీసుల వద్ద, ఆర్టీఓ ఆఫీసుల వద్ద, ప్రతి ప్రభుత్వ కార్యాలయం ముందు కూడా చక్కటి చల్లని తాగునీరుని ప్రభుత్వమే పెట్టాలని, ఒక్క బుక్కె నీళ్ళ కోసం 20 రూపాయలు ఖర్చు పెడుతూ ఆ బాటిల్ని కాలుష్యం చేస్తూ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి నా చివరి కోరిక, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ప్రభుత్వం ఉచిత నీళ్ళు ఇవ్వాలని కోరుతా ఉన్నా. అలాగే మిత్రులారా, మరి ఇప్పుడంటే ప్రయోగం కోసం నేను చచ్చిపోతా ఉన్నా, నా బాడీని మెడికల్ కాలేజీకి ఇవ్వాలని ఈ సందర్భం కోరుతున్నాను. అలాగే చచ్చిపోయే ముందు ఇలా నోట్లో జీవగంజి అని పోతున్నారు, అది ఏం ఉపయోగం లేదు. పాపం ఆ ముసలోళ్ళు చావు బతుకుల మధ్య ఉండి గురక గురక అంటూ ఉంటే వీళ్ళొచ్చి తేనె తులసి నీళ్ళని పోసి అది సరిగా శ్వాస ఆడక ఆయన అట్నే చచ్చిపోతారు. వీళ్ళు చివరి నీళ్ళు పోసే క్రమంలో చంపడానికి ఉపయోగపడుతుంది తప్ప బతికించడానికి కాదు. అలా కాదు, ముసలోళ్ళు చచ్చిపోయే ముందు జీవగంజి పోసుడు కాదు, బతుకున్నప్పుడు మంచి ఆహారం పెట్టి వాళ్ళ అనుభవాలని పంచుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని వాకాపు చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఎక్కువ కాలం బతికేలాగా చూడాలని ఈ సందర్భం కోరుతున్నాం. మన చుట్టూ సమాజంలో చాలామంది ఒక వయసు వచ్చాక వాళ్ళు రెక్కలొచ్చి ఇతర దేశాలకు ఎగిరిపోతూ లేదా మహానగరాలకి పట్టణాలకు వెళ్ళిపోతూ వాళ్ళ అమ్మ నాన్న పల్లెల్లో ఉండిపోతూ ఉన్నారు. మరి పాలమూరు లాంటి జిల్లాల్లో అయితే వలసపోయిన బిడ్డలు ఎప్పుడు తిరిగి వస్తారని ఎదురు చూస్తూ ప్రతి ఇంట్లో ముసలి ముతుగా వాళ్ళు ఉండిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పాలమూరే కాదు, దేశమంతా అట్నే ఉంది. America, England, London, Germany, Australia పోయిన జంటలు ఆనే ఉంటున్నాయి. వాళ్ళ పిల్లలు మాత్రం ఇండియా ఉంటున్నారు. కాస్త బతుకున్న రోజులు మంచిగా ఉండాలని, మానవ విలువలను కాపాడుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, చచ్చిపోయే ముందు దయచేసి హైదరాబాద్ బిర్యానీ మంచిగా ఉంటుందట, కొంచెం తినిపిస్తారు అనుకున్నా, కానీ మీరు తినిపించేటట్టు లేరు. ఏదేమైనా మన ప్రిన్సిపాల్ గారు మురళీ సారు చాలా మంచోరు, ఆయన చెప్పినట్టు వినుర్రి. అలాగే మన అనుష మేడం కూడా మంచిగా పాఠాలు చెప్తుంది. మీరు రోజు స్కూల్కి పోయిర్రి, బాగా చదువుకోర్రి. ఉంటా, బాయ్ అందరికీ, టాటా. వాడు అద్దంటలేరు ఇక రావుర్రా, ఇప్పటికే ముచ్చట ఎక్కువైపోయి అనుకున్నాను కాడు, ఈడెప్పుడు చస్తాడు, వాడెప్పుడు చస్తాడు, ఇంకెప్పుడు చస్తాడు ఎదురు చూస్తూ ఉంటారు. గట్టిగా గట్టిగా చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, ఇంకా గట్టిగా చప్పట్లు కొట్టండి. మిత్రులారా, చావడం దేనికి పరిష్కారం కాదు. సమస్యను గుర్తించి సమస్యను చంపాలి తప్ప మనిషి చావకూడదు. చాలామంది ఆర్థిక ప్రణాళిక లేక అప్పులు చేసి హెచ్చులకు పోయి బండ్లు కార్లు కొని అప్పులు చేసి ఫ్లాట్లు కొని ఆభరణాలు కొనుక్కొని ఇక్కడ ఆభరణాలు పెట్టుకొని అక్కడ అప్పులు పెట్టుకొని బ్యాలెన్స్ ఇన్కమ్కి ఖర్చుకి ప్లానింగ్ లేకపోవడం వల్ల అప్పుల పాలై చచ్చిపోతూ ఉన్నారు, హెచ్చుల పాలై చచ్చిపోతూ ఉన్నారు. మనిషి అర్ధాంతరంగా చచ్చిపోవడం చట్టం నేరమని చెబుతుంది. కాబట్టి ఎవరు చనిపోవద్దు. ఏ ఊరికి వెళ్ళి 2వ తారీఖు 3వ తారీఖు గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నా ఆడ భర్త చనిపోయిన స్త్రీలు 2000 పెన్షన్ తీసుకుంటూ వందల మంది ఉంటున్నారు. దయచేసి నేను కోరుతున్నాను, ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ తల్లులు ఆ చెల్లెళ్ళు మరో పెళ్లి చేసుకునే వాతావరణం ఈ సమాజంలో ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. తాగి డ్రైవింగ్ చేసి ఎదుటోళ్ళ చావుకు కారణం కావద్దు. మీకు మీరు కూడా కష్టాలు కన్నీళ్ళు వస్తే వాటిని తొలగించడానికి ఆలోచించాలి తప్ప చచ్చిపోవద్దు. ఈ మధ్య కాలంలోనే బైరి అమరు స్రవంతి అనేటువంటి మా తమ్ముడు, మా చిన్న తాత కొడుకు, వాడు సిరిసిల్లలో ఇద్దరు కలిసి ఉరి పెట్టుకొని చచ్చిపోయారు. ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నాడు సిరిసిల్లలో. వాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులు లేని పిల్లలైపోయారు. అప్పుల పాలై చచ్చిపోయాడు. అది పత్రికలో వచ్చింది మిత్రులారా. ఆ సందర్భంగా దానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చేసుకోలేదు. తర్వాత నేను రకరకాల ప్రయత్నాలు చేసి వాళ్ళ కుటుంబాన్ని కొంత ఆదుకోవడానికి నా వంతుగా నేను సహాయం చేశాను. కాబట్టి మనసు విప్పి మాట్లాడండి. ఎవరైనా ఒంటరిగా ఉంటే వాళ్ళని ఆలోచింపజేయండి. ఒంటరిగా సూసైడ్ టెండెన్సీ ఉంటే గుర్తించండి. విద్యార్థులను మార్కుల కోసం ఒత్తిడి చేయకండి, బలవంత పెట్టకండి. కొంచెం ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి. అలా ప్రకృతిలో వెళ్ళండి, పశువులని పక్షులని ఆదరించండి, మానవ సంబంధాలను పెంపొందించుకొని గొప్పగా జీవించడం గురించి ఆలోచించాలి తప్ప ఇలా ఆత్మహత్యల వైపు వెళ్ళొద్దని ఈ సందర్భంగా కోరుతున్నాను మిత్రులారా. మరి మీ ముందే రెండు తాళాలు తీసుకొని ఉరి వేసుకున్నా కూడా నలుగురు బలంగా అయినా ఈ తాడు ఎలా మాయమైపోయిందని మీరు ఆశ్చర్యపోతున్నారు. దీనిలో ఒక విచిత్రమైన ముడి ఉంటుంది. ఆ ముడిని నేను చేతిలో పట్టుకొని నా గల్లా పట్టి వెనకాల దాచుకొని మీ ముందు ఇలా వేసి లాగారు మిత్రులారా. ఇది ఒక చిన్న ట్రిక్.